బషీర్ బాగ్ కాల్పులకు 25 ఏళ్లు. 2000 సంవత్సరం ఆగస్టు 28న హైదరాబాద్ బషీర్బాగ్లో విద్యుత్ ఛార్జీల పెంపునకు నిరసనగా వామపక్ష పార్టీలు చలో అసెంబ్లీకి పిలుపునిస్తూ వేలాది మందితో నిరసన చేశారు. ఈ ఆందోళనలో పోలీసులు కాల్పులు జరపగా రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిలు మరణించారు, అనేక మంది గాయపడ్డారు. అసలు బషీర్బాగ్లో కాల్పులు జరపడానికి గల కారణమేంటో ఒకసారి క్లుప్తంగా తెలుసుకోండి.
2000 సంవత్సరంలో అప్పటి ముఖ్యమంత్రి ప్రపంచ బ్యాంక్ షరతులకు తలొగ్గి ప్రైవేటైజేషన్ విధానాల అమలు, విద్యుత్ రంగ సంస్కరణలో భాగంగా అప్పటి సర్కార్ విద్యుత్ ఛార్జీలను పెంచుతూ నిర్ణయం తీసుకున్నారు. దీన్ని వ్యతిరేకిస్తూ సిపిఐ, సిపిఐఎంఎల్, న్యూ డెమోక్రసీ, ఇతర లెఫ్ట్ పార్టీలు రాష్ట్ర వ్యాప్తంగా ర్యాలీలు చేశాయి. ఆగస్టు 28, 2000 సంవత్సరం ఈరోజు వామపక్ష పార్టీలన్నీ చలో అసెంబ్లీకి పిలుపునిచ్చాయి. పోలీసులు ఇనుప కంచెలు, బ్యారికేడ్లతో నిలువరించే ప్రయత్నం చేశారు. అయితే విద్యుత్ ఉద్యమ కార్యకర్తలు వీటిని తోసుకుంటూ బషీర్ బాగ్ వైపు ర్యాలీని కొనసాగిస్తున్నారు. దీనితో పోలీసులు మరియు అశ్వదళాలు కూడా వీరిపైన కదం తొక్కినాయి. ఎక్కడికక్కడే లాఠీ చార్జీలు, బాష్పవాయు గోళాలు ప్రయోగించారు. అయినా కూడా ఉద్యమకారులు అసెంబ్లీ వైపు పరుగులు తీస్తున్న క్రమంలో వారిపైన పోలీసులు కాల్పులు జరపడంతో సత్తెనపల్లి రామకృష్ణ, బాలస్వామి, విష్ణువర్ధన్ రెడ్డిలకి తుపాకీ గుళ్ళు తగిలి ప్రాణత్యాగం చేశారు.